Neyle gideceğimizden öte, Brezilya'nın selamı. Ne ne? Ne yapıyorlar? Ne yapıyorlar? Ja, <OR> ये था भी खाली डाकिंग गोबरी है ये था भी आने गोबर का

చె సందర్భాల్లో ప్రభుత్వం తోటి కలిసి పనిచేస్తే నాకు పనులు అయితే పనులు ముఖ్యం వాడ మోసంలో ఇరవై ఐదు లక్షలతోటి రోడ్డు పనులు ఏర్పాటు చేస్తున్న సందర్భంలో వచ్చిన అధికారులందరికీ నాయకులకు వివిధ కుల సంఘాల పెద్దలకు మిత్రులకు అందరికీ నమస్కారం దుర్గాంపేట అనేది అంటే నాకు పువ్వు తెలిసినప్పటికెళ్ళి వారంకోసారి ఇట్లా వైద్య తువ నా గురించి తెలిసిన వాళ్ళు అందరికీ తెలుసు తెలకూడే తెల్లవల్ని తెలుసుకోవాలి అందుకే అడుగుతున్న తాతమ్మ గుడికి కనబడతలేదు పడతలేదు ఏడాది అప్పుడు ఎడ్ల మళ్ళీ ఎందుకంటే మెలవెలవ పోతుంటే కదా రోడ్లు కదా ఆ కూడా అయితే సగం వచ్చినట్లెక్క అంతర్గదా మా ఇంటికి జైతాల మా ఇంటికి అట్లా ఈ ఊరితోటి చాలా అనుబంధం కట్టెకి కానీ కళ్ళుకి కానీ పిడకకి కానీ కుండల కొంపు అటుకి అన్నిటికీ మీరు అందరు కూడా అంతర్గా అనుబంధం మాకు కూడా మీ అందరు కుటుంబ సభ్యులతోటి అప్పుడు లక్ష్మారెడ్డి గారు పెద్ద మనిషి కావచ్చు ఆ తర్వాత మా వెంకన్న కావచ్చు రాజరెడ్డి కావచ్చు లక్ష్మార్ చిరంజీవి వాళ్ళు రాజశ్వరమ్మ కుటుంబం రాజకీయ నాయకులు కావచ్చు ఒక డాక్టర్ గా అయితే మీరు అందరు కూడా నన్ను మొదటి నుంచి కూడా మా అనే రకంగా మన అనే రకంగా నాతో ఆత్మీయంగా ఉన్నారు నన్ను మూడు సార్లు గెలిపించుకున్నారు రెండు సార్లు గెలిపించుకున్నారు మూడు సార్లు కూడా మంచి ఓటేసి రెండు సార్లు గెలిపించుకున్నారు మరి ఆ గెలిపించుకున్న సందర్భంలో సింగాంపేటలో శివార్లో నేను జాబ్ కొనుక్కున్నా దగ్గర దగ్గర ఎగరం సింగాపేట శివారే లింగాపేటలో పర్మిషన్ తీసుకున్నా లింగాపేటలో పర్మిషన్ తీసుకుని ఇప్పుడు ట్యాక్సీ జగిత్యాలకు కడుతున్నాం ఎందుకంటే జగిత్యాల కలిపినాం మరి అటువంటి లింగాంపేటలో ఆ ఇంటికెళ్ళి వీడియో కొత్తింగులు అవుతున్నాయి ఎక్కడెక్కడోళ్ళు వచ్చి లింగాపేట కొనుక్కుంటారు రోడ్లు కావాలి మోడర్లు కావాలి అవన్నీ కూడా చాలా చేయాల్సి ఉంటుంది అట్లనే కలిపినందుకు కూడా ఎలాంటి నష్టం కాకుండా దాదాపు అరవై మందికి ఇక్కడ ఇండ్లు జాగా ఏది లేని వరకు మన లింగాపేట ఇలా మనం జైత్యాల ఒక ఒక్కపల్లి కాదు జైత్యాల కల్పించాం టీఆర్ నగర్ టీఆర్ నగర్గా లైన్ కల్పేస్తాం ఆడ బడి దవాఖాన అవన్నీ కూడా అయిపోయినాయి ఇంకా పెద్ద ఎత్తున రోడ్లు కూడా అవుతుంది మరి అదే విధంగా ఇక్కడ ఉన్నదాన్ని విడిచిపెట్టదు ఇక్కడ కూడా మనం బస్తీ దవాఖాన వేసుకున్నాం పడికాళ్ళ మంచిగా రోడ్ వేసుకున్నాం కుమ్మడి సంఘం కావచ్చు మన మాల సంఘం కావచ్చు రెండు సంఘం కూడా నిధులు పెట్టి వాళ్ళు ఉపయోగించుకోలేదు అట్లా ఉన్న రోడ్లు చేస్తాం రైతులు పోయే దగ్గర అలవాటు కావాలి అది కూడా తప్పకుండా అవుతుంది మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మరి దగ్గరనే ఉన్న మెడికల్ కాలేజ్ ఆగిపోతే మొన్ననే ఇరవై కోట్లు మంజూరు చేయించి మళ్లీ ఆ రెండు వందల కోట్లు మంజూరు చేయించి బ్రహ్మాండమైన దాన లింగంపేటూర్ క్యాంప్ లో ఇస్తారు అట్లనే జైత్యాల పట్టణానికి యాభై కోట్ల రూపాయలు నిధులు ఇచ్చారు ఈ వార్డు మరి పల్లెటూరు ఏ ఉండే ఈ రోడ్డు కూడా మీ అందరూ తెలుసు ఒక ఇరవై ఏళ్ల కిందనే మనం పెద్దగా పని చేసుకున్నప్పుడు తర్వాత ఈ రోడ్ వేసిన గలీలలో రోడ్లు వేస్తున్నాం ఇంకా ముందు కూడా ఇక్కడ లీనాపేటలో కావచ్చు వీడికి వెళ్ళి ఉప్పర్పేట పోతాం ఉప్పర్పేట కాడ కాడ కూడా రోడ్లు వేసే కార్యక్రమం ఉంది ఇలా మీకు చెప్తా ఉన్న ధైర్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్న తర్వాత నూట నలభై ఒక్క మున్సిపాలిటీల అత్యధిక నిధులు మన జైత్యాల మున్సిపాలిటీకి ఇచ్చానని చెప్పి ఈ సందర్భంగా రోడ్లు వేయించుకుంటే తప్పకుండా వేయిస్తాను కూడా చెప్తున్నా ఇంకా లేవాల కొద్దిగా మిగులితే ఇంకా కూడా టైం ఉన్నది తప్పకుండా చేద్దాం మళ్ళీ కొత్త ఇల్లు కడతారు మళ్ళీ అడుగుతారు కానీ ఎవేవైతే ఓ ఐదేళ్ళ కింద నేను నాలుగేళ్ళ కింద కట్టి ఆడ ముందుగా అడిగి తీసుకోవాలి ఇక రేపు నాకు కాదనిక రోడ్ అంటే ఇప్పటికి బావు ఎవరైతే అధికారులు కానీ ఇక్కడ నాయకులు కూడా ప్రతిపాదించేటప్పుడు ఐదేళ్ళ కింద నాలుగేళ్ల కింద మోలు మొన్న మొన్నొక్కరికి నేనే ఫోన్ చేశాడు చెప్పిన ముఖ్యమైన వ్యక్తికి అరే మూడు నాలుగేళ్ళ కింద నువ్వు ఇళ్ళకైనాప్పుడు ఆడ రోడ్డు లేదు మోర్ లేదు తీసుకొచ్చేయడో మూడు వెళ్దాం అని మరి అట్లా ఆ రకంగా తప్పకుండా పాత లింగంపేటలో ఎక్కడ కూడా మిగలకుండా పాత లింగంపేటలో మొన్న అన్నారు మీ అందరం కూడా మొత్తం రోడ్లు వేయించిన వాట ఏం వీళ్ళకుండా అన్నారు వాస్తవం ఏడు లేకుండా వేయించినా ఎస్సీ కాలనీలలో కూడా మారాణయిపోయింది ఇంకా చాలా అది కూడా మంజూరు తెచ్చు ఒక్క రోడే పాత మాదిలోకి వెళ్ళి మా మాలిల్లలకు అది కొద్దిగా జాగి సంవత్సరం లోపల అట్లనే పాత లింగంపేట కూడా మొత్తంగా కూడా బ్రహ్మాండంగా చేస్తాం ఎందుకంటే అంబారుపేట లింగంపేట అంతర్గామ అన్నీ ఒక నా సొంత ఊర్ల లెక్క ఆ శివార్డు దానికి అడుభూలు ఉండే ఈ శివార్డు దానికి గిట్లు ఉండే కాబట్టి ఆప్యా ఉంటుంది మీతో అనుబంధం ఉంది ఎట్లయితే అంబారపేట శివార్ల దగ్గర దగ్గర ముప్పై ఐదు ఎకరాలు మాకు బోలలో శరీర ఉంటుంది ఆ మా యాదవులకు ఇక్కడ వెళ్ళకపోయే వాళ్ళకు బాగా సంబంధం మంచిగా పోయినప్పుడు కూడా వాళ్ళు చూసుకుంటే మీరే చూసి అర్థం సో రోడే ఇచ్చినాం చేసినా లేదు ఆ సంగవనానికి కూడా స్థలం ఇచ్చినాం అందరినీ కూడా మనం కలుపుకపోతాం అంబార్పేట కూడా ఎట్లా మంచిగా చేసాం గుడి మంచిగా అయింది వెనక జంగల్ను చూసినా ఎనకా అడగారిందో అక్కడ భార్య పిల్లలతో పోవాలి కొత్తగా చెరువుతో ఇచ్చిన చెలా వేసినాం పూ వేసిన తాతకు ఆడుకునే అవుతుంది గుట్టెక్కి చూడవచ్చు వాళ్ళ ఫోటోలు తీయవచ్చు మరి పోయి రావాలి కుటుంబ సమేతంగా పోవాలి అందరికి కూడా బ్రహ్మాండంగా ఉంటారు ఎక్కడ వెనుకనే మంచిగా డెవలప్ చేసిన రోడ్లు కూడా ఇస్తున్నాం సో అట్లనే ఇక్కడ కూడా మనం మంచి అభివృద్ధి చేసుకున్నాం మన అంబారు కూడా స్వజాల వాడికి చేసినాం చిన్న చిన్న సమస్య ఆగిపోయింది బీట్ లేకుంటే బీట్ చేసినాం రైతులకు అలానే పార్కు పిల్లల వ్యాయామం చేస్తున్న కూడా జిమ్ కూడా చేద్దాం ఇక్కడ ప్రభుత్వ స్థలం ఉంటే సీనియర్ నాయకులు రాజరెడ్డి కావచ్చు యువ నాయకులు కావచ్చు మా మాజీ సర్పంచ్ గారు మా మాజీ కౌన్సిలర్ అమ్మ మీరు ప్రతిపాదించండి పిల్లలకి వ్యాయామం కూడా అవసరం జిమ్ పెట్టిద్దాం పార్కు ఊడి ప్రాంతానికి చేసుకుందాం దగ్గరనే అయినాయి మనకు దరూర్ క్యాంపులు అయినాయి ఇక్కడ చిత్తపూట చెరువు కాడ అయినాయి ఇవి కూడా మనం చేసుకుందాం మరి మీ అందరూ కోరికలు ఉండే గంగమ్మ గుళ్ళు వేరే కాడ ఎట్లా ఇక్కడ మంచిగా మంచుకున్నాం గింత తంతెలు లేదు వెనకట గంగపుతులు నొప్పి తగ్గి ఎప్పుడు ఉండేది చేసుకొని ఉన్నదా లేదా చుట్టూ సిమెంట్ వేయించి తంచెలు పెట్టించి లోపల వెనక బయట చేసిందా లేదా మరిగా అన్ని వర్గాల సంక్షేమం కోసం అందరి కోసం పనిచేస్తాం కొన్ని ఒడిదొడుకుంటే పోలీసులు నీకు గెలవగానే కరోనా వచ్చి ఆ కరోనా ఇవ్వగానే ఓట్లు ఓట్లుగానే ప్రభుత్వం బాగా ఏం చేయాలని ఆలోచించి అంతా మా రాజరెడ్డి సొబ్బు అవుతుంది మరి ఐటీ కూడా మరి రావచ్చు మరి అదే బాగా గీత గీసుకొని రోజు కొట్లా అంటే బాధ దగ్గర నేను లక్ష పదికేదు ఈ పదికే ఈ రోజు కొట్లాడే తప్పే ఉండకపో మంచి పంతం కలిసి పనిచేస్తాను ఈ రోజు స్వాగతి అందరికీ ధన్యవాదాలు